Hello friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పదవ లెసన్ చూసుకున్నట్లయితే మన చుట్టూ జరిగే మార్పులు. పాలు పెరుగుగా మార్చేది లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా. పాలు అనేది పెరుగుగా మార్చేటందుకు లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా అనేది తోడ్పడుతుంది. నెక్స్ట్ చలికాలంలో చూసుకున్నట్లయితే రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది, అంటే పగటి కాలం తక్కువగా ఉంటుంది. వాతావరణంలో కనుక ఉష్ణోగ్రత ఎక్కువైతే ఎక్కువగా ఉంటే పీడనం అనేది తగ్గుతుంది. ఉష్ణోగ్రత పెరిగితే పీడనం అనేది తగ్గుతుంది. నెక్స్ట్ భూమి తన అక్షం చుట్టూ తాను తిరగడం వలన ఋతువులు ఏర్పడతాయి. ఏదండి, ఋతువులు ఏర్పడతాయి. భూమి తన చుట్టూ తాను తిరగడం వలన పగలు రాత్రులు ఏర్పడతాయి. నెక్స్ట్ భూమి తన అక్షం చుట్టూ తాను తిరగడం వలన ఋతువులు మరియు కాలాలు ఏర్పడతాయి, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పగటి సమయం చలికాలంలో తక్కువగా ఉంటుంది మరియు పగటి కాలం ఎండాకాలంలో ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ సూర్యుని దిశలో స్వల్పమైన మార్పే ఋతువుల మార్పులకు కారణం అవుతుంది. నెక్స్ట్ ఋతువుల మార్పు అనేది సహజమైనది, అంటే సహజ సిద్ధంగా జరుగుతుంది. నెక్స్ట్ పాలు పెరుగుగా మారడం అనేది మానవ ప్రమేయంతో జరుగుతుంది. అంటే పాలల్లో కొంచెం తోడేస్తే అది పెరుగుగా మారుతుంది. దాంట్లో బ్యాక్టీరియా అభివృద్ధి చెంది పాలు అనేవి పెరుగుగా మారుతుంది. ఇది మానవ ప్రమేయంతో జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ డైరీ పరిశ్రమలలో పాలు పెరుగుగా మార్చే విధానాన్నే కొయాగులేషన్ అంటారు. Coagulation important. Next pre historic యుగంలో ఈ మొక్కలు, జంతువులు మరియు జంతు వృక్ష కళేబరాలు అన్నీ భూమిలో కలిసిపోవడం వలన బొగ్గు, ఖనిజ వాయువు, పెట్రోలు మరియు శిలాజ ఇంధనాలు ఇవన్నీ తయారు అయ్యాయి. నెక్స్ట్ ఋతువులలో మార్పు అనేది తాత్కాలికమైన మార్పు. ఏదండి, ఋతువుల మార్పు తాత్కాలికమైనది. నెక్స్ట్ పాలు పెరుగుగా మారడం అనేది ఒక శాశ్వత మార్పు. దీన్ని మనము రసాయనిక మార్పుగా చెప్పవచ్చు, దీన్ని భౌతిక మార్పుగా చెప్పవచ్చు, ఇది రసాయనిక మార్పుగా చెప్పవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మంచు ముక్కలు నీరుగా మారడం అనేది ఒక తాత్కాలికమైన మార్పు. అంటే దీన్ని మళ్ళీ నీటిగా మార్చవచ్చు మరియు ఐస్ రూపంలో మార్చవచ్చు. ఇక్కడ ఏం జరుగుతుందంటే స్థితి ఆకారంలో మార్పు వచ్చినప్పటికీ ఇది సహజంగా మానవ ప్రమేయంతో జరిగింది, అంటే ఇది తాత్కాలికమైన మార్పు. నెక్స్ట్ ఇనుము తుప్పు పట్టడం అనేది ఒక సహజమైన మార్పు. ఇదండి సహజమైనది కాబట్టి ఇది శాశ్వతమైనది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇనుము తుప్పు పట్టినప్పుడు మళ్ళీ తిరిగి ఇనుముగా మార్చడానికి వీలు ఉండదు కాబట్టి ఇది ఒక శాశ్వతమైన మార్పు.
నెక్స్ట్ మొక్కల పెరుగుదల అనేది ఇది ఒక శాశ్వతమైన మార్పు. ఇది సహజంగా పెరుగుతుంది మరియు మానవ ప్రమేయంతో కూడా పెరుగుతుంది కాబట్టి ఇది శాశ్వతమైన మార్పు. ఐస్ క్రీమ్ కరగడం ఇది ఒక తాత్కాలికమైన మార్పు. ఇదండి తాత్కాలికమైన మార్పు. నెక్స్ట్ అన్నం వండడం అనేది ఒక శాశ్వతమైన మార్పు. ఏదండి అన్నం అన్నం వండడం అనేది శాశ్వతమైన మార్పు. అన్నం వండిన తర్వాత మళ్ళీ తిరిగి అన్నంగా చేయలేం కాబట్టి ఇది శాశ్వతమైన మార్పు. నెక్స్ట్ గుడ్డును ఉడకబెట్టడం ఇది కూడా శాశ్వతమైన మార్పు. ఏదండి గుడ్డును ఉడకబెట్టడం అనేది శాశ్వతమైన మార్పు. నెక్స్ట్ విద్యుత్ బల్బ్ ఆన్ ఆఫ్ చేయడం అనేది తాత్కాలికమైన మార్పు. ఎందుకంటే దీన్ని బల్బ్ ఆన్ చేసి మళ్ళీ అప్పుడే ఆఫ్ చేసుకోవచ్చు కాబట్టి ఇది ఒక తాత్కాలికమైన మార్పుగా చెప్పవచ్చు. నెక్స్ట్ అత్తి పత్తి మొక్క జరు నెక్స్ట్ అత్తి పత్తి మొక్కను మనము ఒకవేళ దాన్ని టచ్ చేస్తే దాని ఆకులు అనేవి దగ్గరికి ముడుచుకుంటాయి. అది ఒక తాత్కాలికమైన మార్పు. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత దాని ఆకారంలో మార్పు వస్తుంది. నెక్స్ట్ టపాకాయలు కాల్చడం అనేది ఒక రసాయనిక మార్పు. ఏదండి టపాకాయలు కాల్చడం అనేది రసాయనిక మార్పు. దీన్ని మనం శాశ్వత మార్పుగా కూడా చెప్పవచ్చు. నెక్స్ట్ ఇంధనాలలో నిల్వ ఉన్న శక్తి యాంత్రిక శక్తిని కలిగించడానికి ఉపయోగపడుతుంది. మనం ఇంధనాలు కనుక యూజ్ చేసినప్పుడు ఒక పదార్థం కానీ ఒక యంత్రం కానీ మనకు కదలడానికి ఉపయోగపడతాయి ఈ ఇంధనాలు. ఇవి పదవ లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.